Mega power star Ram Charan range ఇప్పుడు గ్లోబల్ స్థాయిని తాకింది. `RRR` చిత్రం తర్వాత అతడి రేంజ్ పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్. `RRR` కి వరల్డ్ వైడ్గా దక్కిన గుర్తింపు ఎంతో గొప్పది. ఆస్కార్ అవార్డు సైతం అందుకుంది. Hollywood లెజెండరీ డైరెక్టర్ల ప్రశంసలు అందుకుంది. ఇదంతా పక్కన బెడితే Charan Performance కి వచ్చిన గుర్తింపు మరింత ప్రత్యేకం. ఆ సినిమా కోసం చరణ్ పడిన కష్టం కనిపించింది. ఆ శ్రమే చరణ్కి గ్లోబల్ స్థాయిలో ఇమేజ్ తెచ్చిపెట్టింది. Hollywood లో అవకాశాలకు దారి తీసింది. ఈ విషయంలో చరణ్ తారక్ కంటే ఓ మెట్టుపైనే ఉన్నాడు. ఆ రేంజ్ స్టార్ ఇప్పుడు `Peddi` అనే టైటిల్తో ఓ సినిమా చేస్తోన్న సంగతి తెలిసిందే. దీనికి ఉప్పెన దర్శకుడు Buchi Babu దర్శకత్వం వహిస్తున్నాడు. సినిమాలో కంటెంట్ సంగతి పక్కన బెడితే `Peddi` title Charan global image సరితూగుతుందా అన్నది పెద్ద ప్రశ్న. `Peddi` అనేది పక్కా తెలుగు టైటిల్. కుటుంబానికి, ఊరుకి నాయకుడైన వ్యక్తిగా పిలవొచ్చు. అన్నింటిలోనూ ఆరితేరిన వ్యక్తి కావొచ్చు. తెలివైన, బలమైన వ్యక్తి కావొచ్చు. సమాజంలో అతడి పాత్ర ఎంతో ప్రత్యేకమైనది కావొచ్చు. ఇలా `Peddi` టైటిల్కి చాలా అంశాలు సరితూగుతాయి. కానీ ఈ చిత్రాన్ని పాన్ ఇండియాలో రిలీజ్ చేస్తున్నారు. ఓవర్సీస్ రిలీజ్ ఎలాగూ ఉంటుంది. అటుపై టాక్ని బట్టి వివిధ ప్రత్యేక దేశాల్లో కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి `Peddi` అనే టైటిల్ క్యాచీగా ఉందా? పాన్ ఇండియాకి, చరణ్ గ్లోబల్ ఇమేజ్కి సెట్ అవుతుందా అంటే ఎంతమాత్రం సెట్ అవ్వదని నిస్సందేహంగా చెప్పొచ్చు. గ్లోబల్ రేంజ్ ఉన్న హీరో టైటిల్ అంటే టైటిల్ స్కార్క్గా ఉండాలనే అంశం తెరపైకి వస్తోంది. ఎంతో ప్రొఫెషనల్గా ఉండాలంటున్నారు. `Peddi` లో అదెక్కడా కనిపించలేదు. ఈ టైటిల్ రీజనల్ మార్కెట్ని బేస్ చేసుకుని నిర్ణయించినట్లే ఉందనే విమర్శ వ్యక్తమవుతోంది.